మేఘాలయంలోని జైతియా హిల్స్లో ఉన్న అనార్తియాంగ్ దుర్గా ఆలయం. ఈ ఆలయంలో దుర్గాదేవి నివసిస్తుందని మేఘాలయ హిందువుల విశ్వాసం. అందమైన శిల్పకళతో ఆకట్టుకునే పురాతన దుర్గా దేవాలయం 500 సంవత్సరాల క్రింద నిర్మించినట్టు తెలుస్తుంది. ఈ పుణ్యక్షేత్రం భారతదేశంలోని 51 శక్తిపీఠాలలో ఒకటిగా విశ్వాసం. ఈ క్షేత్రంలో సతీదేవి ఎడమతోడ ఇక్కడ పడిందని నమ్మకం. ఈ ప్రదేశానికి అపారమైన ఆధ్యాత్మిక శక్తి ఉందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ దేవాలయంలో దుర్గామాత విగ్రహం, దానికి సమీపంలోనే శివాలయం ఉంది. అమ్మవారిని జయంతేశ్వరి, జయంతి అని పిలుస్తారు. భైరవ కామదీశ్వరుడిగా శివుడు పూజలను అందుకుంటున్నాడు. ఈ ఆలయాన్ని జయంతియా రాజు జూసోమానిక్ ఈ ఆలయం నిర్మించాడు. అందుకే ఈ దుర్గాదేవి ఆలయాన్ని జయంతీశ్వరి ఆలయం అని కూడా అంటారు. జయంతియా హిల్స్ నుంచి చూస్తే మ్యుండు నది శిఖరం నుంచి అద్భుతమైన దృశ్యాలను సందర్శించడం ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. హిందూ, కాశీ సంప్రదాయాల మిశ్రమంలో ఇక్కడ అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. స్థానిక సాయం లేదా సర్దార్ పూజా పఠనాలకు బాధ్యత వహిస్తాడు. దుర్గా పూజ సమయంలో మేకలను బలి ఇస్తారు. 4 రోజుల పూజలో అరటి చెట్టును దేవతగా పూజిస్తారు. 10న అరటి చెట్టును స్థానిక మింటూ నదిలో నిమజ్జనం చేస్తారు. పురాణాల ప్రకారం జయంతియా రాజు జూసోమానిక్ హిందూ రాజా నారాయణ కుమార్తెను వివాహం చేసుకున్న తర్వాత జూసోమానిక్ హిందూ మతంలోకి మారారు. ఆ సమయంలో జూసో కలలో మానిక్ సమీపంలోని కొండలపై ఆలయాన్ని నిర్మించమని అమ్మవారి ఆదేశించినట్లు కలకన్నారు. ఈ ఆలయం షిల్లాంగ్ తూర్పు వైపు 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైలు మార్గంలో ఈ ఆలయాన్ని గౌహతి, షిల్లాంగ్ విమానాశ్రయాల నుంచి చేరుకోవచ్చు. గౌహతి నుండి దూరం దాదాపు 150 కిలోమీటర్లు, షిల్లాంగ్ నుంచి దూరం 60 కిలోమీటర్లు. ఇది గౌహతి రైల్వే స్టేషన్ నుండి కూడా చేరుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.